హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ రోజు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి అందరికీ. నేనైతే ఈరోజు ఉదయం నాలుగు గంటలకే లేచాను. ఇంటి ముందు కల్లాపు జల్లి ముగ్గైతే వేశాను. మళ్ళీ ఇప్పుడు గుమ్మం ముందర ముగ్గైతే వేస్తున్నాను. నేను నిన్న నైటే పువ్వులు అయితే కట్టి పెట్టుకున్నా గుమ్మానికి. నైట్ పటాలు కూడా కడిగి పెట్టుకున్నా నేను నై అందుకే ఉదయం లేవగానే దేవుడికి అయితే అలంకారం అయితే చేసేసుకున్నాను. ఈ రోజు దేవుడికి నైవేద్యంగా నేను బెల్లం పొంగల్ అయితే చేశానండి. ఈ రెసిపీ ఫుల్ వీడియో నేను మళ్ళీ షేర్ చేస్తాను. పొంగల్ అయితే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు దేవుడికి నైవేద్యం అయితే పెడుతున్నా అండి. నేను దేవుడికి నైవేద్యం పెట్టేసి పూజ అయితే కంప్లీట్ అయిందండి. దేవుడికి కొబ్బరికాయ కొట్టేశాను. షాప్లో కూడా పూజ చేసి కొబ్బరికాయ కొట్టేశాను. ఇప్పుడు చూడండి, నేను నిన్న నైటే అన్ని పనులు చేసి పెట్టుకున్నా కాబట్టి ఇప్పుడు నాకు తొందరగానే పూజ తొందరగానే అయిపోయింది. చూడండి, దేవుడిని చాలా బాగా అలంకారం చేశాను ఈరోజు. మేమైతే ఇప్పుడు గుడికి అయితే బయలుదేరినామండి. మా ఊర్లో పెద్ద టెంపుల్ అయితే ఉంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. విఘ్నేశ్వర స్వామి టెంపుల్ దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. చూడండి, ఈ స్వామివారిని ఈరోజు ఉత్తర ద్వారం నుంచి అయితే దర్శనం చేసుకొని దక్షిణ ద్వారం నుంచి అయితే రావాలండి. ఈరోజు సంవత్సరానికి ఒక్క రోజు ఇట్లా ఇలాగే దర్శనం ఖచ్చితంగా చేసుకోవాలి. ఇట్లాంటి దర్శనం చేసుకుని వాళ్ళు దురదృష్టవంతులు నాకు తెలిసినంత వరకు అయితే. ఈ రోజు ఈ గుడి దగ్గర ఉదయం నుండి సాయంత్రం వరకు భోజనాలు అయితే ప్రిపేర్ పెడతారు. ఇప్పుడైతే వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. గుడిని కూడా చాలా బాగా అలంకారం చేశారు. ఓకే ఫ్రెండ్స్, మీరైతే గుడికి వెళ్ళినరా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్.